ఓం శ్రీ స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సుషుప్తు యత్క్రాంతి అధికరణంలో భాగం 4గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి మూడో భాగం మరొకసారి చర్చించుకుందాం. ఇక్కడ ఆది అంత మధ్యాల్లో కూడా శరీరం లింగం ఉండటం వల్ల ఈ వాక్యం శరీరపరమే అని చెప్పిన దానికి సమాధానం చెప్తున్నామని, ఇక్కడ సంసారి స్వరూపం అనేది ఒక వివక్షంగా కాకుండా మరి ఏమనగా అంటే సంసారి స్వరూపాన్ని అనువదించి వీనికి పరబ్రహ్మతో ఐక్యాన్ని చెప్పదలుచుకుంది అని. ఎందువల్లంటే బుద్ధి ధ్యానిస్తుంటే ఆత్మ ధ్యానిస్తున్నట్టు కనపడుతుంది, బుద్ధి చెలుస్తుంటే ఆత్మ చెలుస్తున్నట్టు కనపడుతుంది. ఇది రాబో గ్రంథంలో ప్రవృత్తి సంసార ధర్మాలను నిరాకరించడం కోసమే ఉద్దిష్టమైనట్టు కనపడుతుంది కాబట్టి, అట్లే ఉపసంహారంలో అంటే ప్రాణం పోయినప్పుడు అంటే ఉపక్రమించినట్టు ఉపసంహరిస్తుంది కాబట్టి ప్రాణాల్లో ఏ విజ్ఞానమయుడైతే సంసారంగా కనపడుతున్నాడో అతడే ఒక గొప్ప జన్మరహితమైన ఆత్మని, అతనే ఆ పరమేశ్వరుడే మా చేత ప్రతిపాదించబడినాడని ఇక్కడ చెప్పడానికి ఒక ఈ ఘట్టానికి అర్థంగా చెప్పారన్నమాట. ఇది మూడో భాగంలో. ఇంకా నాలుగో భాగం చదువుకుందాం. ఎస్త్వితి మధ్యలో బుద్ధాంతావస్థలను గూర్చి చెప్పడం చేత ఇక్కడ సంసారి స్వరూప వివక్ష ఉన్నది అని ఎవడు అనుకుంటాడో అతడు తూర్పు వైపు వెళ్ళని చెప్పి పంపగా పడమటి వైపుకు ప్రయాణం అవుతాడు. ఎందువలనగా బుద్ధాంత అవ్యవస్థలను గూర్చి చెప్పడం ద్వారా అవ్యవస్థాత్వం అంటే జీవునికి అవస్థలు ఉన్నాయని గాని సంసారిత్వం గాని వివక్షితం కాదు. మరి ఏమనగా అవస్థాల రహిత తత్వాన్ని అసంసారిత్వాన్ని చెప్పదలుచుకున్నాడు. ఇది ఎలా తెలుస్తున్నది? ఎందువలనగా అత బ్రూహి ఇటుపైన మోక్షం విషయమే చెప్పు అని అడుగడుగునా అడుగుతాడు. అట్లే అనన్వాగత పురుష ఆ అవస్థా ధర్మం చేత సూచించబడుదు, ఈ పురుషుడు అసంగుడు అని అడుగడుగునా సమాధానం చెప్తాడు. అనన్వాగతం భవతి సుషుప్త వ్యవస్థలో పుణ్యం చేత సూచింపబడక పాపం చేత శుపింపబడక హృదయం యొక్క సమస్త శోకాలను దాటినవాడవుతాడు అని కూడా చెప్పాడు. అందువల్ల ఈ వాక్యం ఆ సంసార స్వరూపాన్ని ప్రతిపాదించట.